Zaheerabad నియోజకవర్గంలో చాలా పరిశ్రమలు ఏర్పడ్డాయి, కానీ ఎందుకంటే ఎక్కడ కూడా ఉపాధి కలవలేదు. అలాంటి ఫ్యాక్టరీలు మనకు అవసరమా అన్న ఒక క్వశ్చన్ ఈరోజు ప్రజలల్లో ఉత్పన్నమవుతున్నది. ఫ్యాక్టరీలు జనరల్గా ఎక్కడ తీసుకుంటే కూడా ఏంటంటే, ఫ్యాక్టరీలు ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు ప్రభుత్వాలు వాళ్ళకి ఏంటంటే తక్కువ ధరల భూములు ఇస్తారు. ఆ తర్వాత ఏంటంటే నీళ్లు కానీ ఎలక్ట్రిసిటీ కానీ వాళ్ళకి ఏంటంటే చీప్ రేట్లలో కల్పిస్తారు. ఇవన్నీ ఎందుకు చీప్ రేట్లో కల్పిస్తారు? ఆ తర్వాత ఏంటంటే అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా మొత్తం డెవలప్ చేసేసి పెడతారు. ఇవన్నీ ఎందుకు చేస్తారు అని అంటే అక్కడున్న స్థానికులకి ఏంటంటే ఆ పరిశ్రమలలో ఉద్యోగాలు వస్తాయన్న ఆలోచనతో ఇస్తారు. అన్స్కిల్డ్ లేబర్కు 70 నుంచి 80% వరకు ఇవ్వాల్సి వస్తుందని, ఆ తర్వాత ఏంటంటే స్కిల్డ్ లేబర్కు 50 నుంచి 60% ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఏంటంటే ఇక్కడ ఏడ కూడా జరగలేదు. Zaheerabad తీసుకుంటే ఏంటంటే సుమారు 50 ఫ్యాక్టరీల వరకు ఉన్నాయి. అందులో ముఖ్యమైన ఏంటంటే మహీంద్రా, దిగ్వాల్ పెరుమల్ ఫ్యాక్టరీ, ఆ తర్వాత చీలమామిడిలో ఝరాసంగం మండలంలో ఉన్న గిరిధర్ ఎక్స్ప్లోజివ్స్, ఆ తర్వాత మోడంపల్లి మండల్ గోవింద్పూర్లో ఉన్నది హ్యాట్సన్ ఫ్యాక్టరీ, ఆ తర్వాత రాకులు, ఇంకా ఇలాంటి పరిశ్రమలు చాలా ఉన్నాయి. వాటిలో తీసుకుంటే ఎక్కడ కూడా స్థానికులకు ఉపాధి కల్పించిన దాఖలు లేవు. దాంట్లో ఒక్కటి మాత్రం జరిగింది ఏంటంటే మహీంద్రలో గతంలో అయితే ఎవరు కూడా స్థానికులకు ఉద్యోగాలు తీసుకోలేదు. సుమారు 323 ఎకరాల వరకు ల్యాండ్ ఎక్వైర్ చేసినారు. అందులో ఉన్న బోర్లు బావులు ఏంటంటే అగ్రికల్చర్ అంతా నాశనం చేసి ఈరోజు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత దిగ్వాల తీసుకుంటే ఏంటంటే దిగ్వాల పరిశ్రమ ఏర్పాటు చేసినారు. అది ఎక్కడనో అడవులలో పెట్టాల్సిన పరిశ్రమ తెచ్చి రోడ్డు పక్కన పెట్టి ఏంటంటే ఆ గ్రామానికి ఏంటంటే తాగునీళ్ళు దొరకలేని పరిస్థితి తీసుకురావడం జరిగింది. ఆ పక్కన ఉన్న గిరిధర్ ఎక్స్ప్లోజివ్ తీసుకుంటే ఏంటంటే అలా డైనమైట్తో పేలుస్తున్నారు. చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ముఖ్యంగా ఏంటంటే చిలకపల్లి, చీలమామిడి, ఏడాకులపల్లి, ఇంకా 5-6 గ్రామాలలో ఏంటంటే క్లియర్గా ఏంటంటే ఆడ ఇండ్లు బీడిటలు వారడం జరిగింది, ఇండ్లు కూలిపోవడం జరిగింది, కొంతమంది ఏంటంటే ఆ శబ్దాలకు చనిపోవడం కూడా జరిగింది. ఈ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించిన ఇప్పటివరకు చర్యలు ఏం కూడా తీసుకోలేదు. ఆ తర్వాత ఇక్కడికి గోవింద్పూర్లో తీసుకుంటే హ్యాట్సన్ ఫ్యాక్టరీ పెట్టారు. హ్యాట్సన్ ఫ్యాక్టరీలు ఏంటంటే పాల ఉత్పత్తి ఈ ప్రోడక్ట్స్ తయారవుతాయి. కానీ ఏంటంటే అక్కడ ఏంటంటే Zaheerabad పాలు తీసుకోరు, Zaheerabad వాళ్ళని ఎవరిని అందులో నౌకరీలకు తీసుకోరు. అందులో ఏంటంటే స్కిల్డ్ లేబర్ ఏమో తమిళనాడు నుంచి వస్తారు, ఇక అన్స్కిల్డ్ లేబర్ అంతా ఏంటంటే బీహార్, యూపీ నుంచి తీసుకున్నది ఉన్నది. కాబట్టి ఇది వీళ్ళని ఏంటంటే లోకల్ వాళ్ళకు ఉపాధి కల్పించాల్సిన బాధ్యత తీసుకోవాల్సింది అంటే స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది, ఆ తర్వాత ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ ఇవన్నీ వీళ్ళు మర్చిపోయారు. కాబట్టి ఈరోజు యువతనే మేల్కోవాల్సిన అవసరం ఉన్నది. యువత మేల్కొని ఏంటంటే రేపు పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా విన్నవించండి.